నిరుపేదలకు ఆశ్రయం కల్పిస్తూ ఓ సామాజికవేత్త అండగా నిలుస్తున్నాడు ఎవరూ లేని అనాథలను ఆయనే అన్ని విధాల ఆదుకుంటున్నాడు కరీంనగర్కు చెందిన వీరమాధవ్ నిరుపేదలు పేద వృద్ధులకు ఉచితంగా ఆశ్రయం కల్పిస్తూ సేవలు అందిస్తున్నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అనాథగా మిగిలిన ఓ వృద్ధుడిని చేరదీశాడు ఆరుట్ల మురళి అనే వృద్ధుడు గత కొద్ది రోజులుగా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు వ్యాధి నయం కావడంతో ఆస్పత్రి వర్గాలు వీరబ్రహ్మేంద్ర అనాథ ఆశ్రమానికి సమాచారం అందించాయి వెంటనే స్పందించిన వీరమాధవ్ ఆసుపత్రికి చేరుకొని అనాథ వృద్ధుడిని అక్కున చేర్చుకున్నాడు హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి సమక్షంలో వృద్ధుడిని చేరదీశాడు వీరమాధవ్ వృద్ధాశ్రమానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి అన్నారు భవిష్యత్తులో హెల్త్ క్యాంపులు చేపడతామని భరోసా కల్పించారు గత ఇరవై మూడేళ్లుగా వృద్ధులకు సేవలు అందిస్తున్నానని ఆశ్రమ నిర్వాహకుడు వీరమాధవ్ అన్నారు ఆశ్రమంలో వందలాది మంది వృద్ధులు జీవనం కొనసాగిస్తున్నారని చెప్పారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డితో పాటు ఆశ్రమ నిర్వాహకుడు వీరమాధవ్ ఆసుపత్రి వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు స్వామివారి హోమ్ నుంచి మన వీరమాధవ్ గారు మన హాస్పిటల్లో ఎవరు అనాథలు అడ్మిట్ అయినా కానీ ఆయన మనకి హెల్ప్ చేసి ఇక్కడి నుంచి వాళ్ళందరిని కూడా తీసుకెళ్ళి వాళ్ళని చూసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు గారైన ఒకళ్ళు మన దగ్గర అడ్మిట్ అయ్యారు ఆయనకు కూడా ఎవరు లేరు ఆయనను కూడా వాళ్ళ ఆర్గనైజ్ హోమ్కి తీసుకెళ్ళడానికి ముందుకొచ్చారు చాలా సంతోషమైన విషయం అట్లనే నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే వాళ్ళ దగ్గర ఉన్న అందరి ఇన్మేట్స్ కూడా ఏమన్నా డిసీజెస్ కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే నేను ఒక ఫిజిషియన్ని మంత్లీ ఒకసారి వాళ్ళకి ప్రొవైడ్ చేసి ఒక హెల్త్ క్యాంప్లా కండక్ట్ చేసి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకొని నేను ఆరోగ్యపరంగా నేను వాళ్ళకి సహాయం చేయగలను హామీ ప్రధాన వైద్యశాల కరీంనగర్ పట్టణంలో గత రెండు నెలల నుంచి వెళ్ళి ఆరుట్ల మురళి బ్రాహ్మణ కుటుంబాన్ని ఎంధినటువంటి వ్యక్తి సరే ఇక్కడ కమ్యూనిటీ అవసరం లేదు మనకు రెండు నెలల నుంచి అతను ఇక్కడ సివిల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు అతనికి ఎవరూ లేరని చెప్తున్నాడు అతన్ని వచ్చి పట్టించుకున్న వారు కూడా దాదాపు ఎవరూ లేరు కొంతమంది వాళ్ళ దూర బంధువులు వచ్చి సంప్రదించడం జరిగింది మన వృద్ధాశ్రమాన్ని అతను నడవలేని స్థితిలో ఉన్నాడు స్టాండ్ వార్డ్తో కూడా అతి కష్టం మీద నడుస్తూ ఉన్నాడు వివి ఫౌండేషన్ అనే మన అనాథ వృద్ధాశ్రమం గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ ఉంది కాబట్టి ఈరోజు అతను ఇక్కడి నుంచి వెళ్ళి ఈ వైద్యశాల నుంచి వెళ్ళి తీసుకెళ్తా ఉన్నాం సూపరింటెండెంట్ గారి సమక్షంలో ఇక ముందు ఎవరైనా కానీ నిరాశ్రయులు కానీ ఎవరైనా ఉంటే కనుక కరీంనగర్ పట్టణంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ ఉంది కాబట్టి మాకు తెలియజేస్తే మేము వచ్చి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను వీరమాధవ్ హౌజింగ్ బోర్డ్ కాలనీ కరీంనగర్